గాజాకు చెందిన ఒక వ్యక్తి ఈ మధ్య పెట్టిన పోస్ట్ వైరల్ అయింది. అదేంటంటే తన కూతురికి చిన్న పార్లే-జీ బిస్కెట్ ప్యాకెట్ అంటే మన దేశంలో అది ఫైవ్ రూపీస్ ఉంటుంది, అక్కడ ట్వంటీ ఫోర్ యూరోస్ అంటే మన కరెన్సీలో రెండు వేల నాలుగు వందలు పెట్టి కొన్నానని పెట్టిన పోస్ట్ వైరల్గా మారింది. అంటే అక్కడ ఆహార కొరత ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతుంది. యుద్ధ వాతావరణం ఉన్న ఈ పరిస్థితుల్లో గాజాలో నిత్యావసర వస్తువులు చుక్కలను అంటుతున్నాయి. మన దేశంలో ఫైవ్ రూపీస్కి దొరికే పార్లేజీ అక్కడ రెండున్నర వేలు ఉంది దాదాపు. అంతేకాకుండా sugar one K G five thousand, onions one K G five thousand ఇట్లా అన్ని వేలల్లోనే ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ త్రీ అక్టోబర్ నుండి ఉద్రిక్తతలు ఎక్కువ అవడం వల్ల ఇజ్రాయెల్ గాజాకు ఆహార సరఫరా నిలిపేస్తూ వస్తుంది. ఈ మధ్య గాజాకు మానవతా సాయం అందించడానికి ఇటలీలోని సిసిలీ నుండి వెళ్తున్న ఒక నౌకను ఇజ్రాయెల్ సైన్యం అడ్డుకుంది. అడ్డుకుని ఆ షిప్లోని వాళ్ళని కిడ్నాప్ చేసి దాంట్లో ఉన్న ఫుడ్, మందులు అన్నీ తీసుకున్నారు.